వచ్చింది.
హ్మ్.
అది
ఇన్ని రోజులు సైలెంట్‌గా ఉండి ఇప్పుడు అవినాష్ రెడ్డి మాట్లాడడం అంటే jagan ఏమన్నా చెప్పుంటారా? ఆయనకాయనే బయటకొచ్చాడా?
ఇప్పటికి కూడా అతను మాట్లాడుతుంది ఏముందండి అక్కడ అవినాష్ రెడ్డి గురించి వాళ్ళ ఏరియాలో వాళ్ళు అంటారు, ఈ నిజంగా ఈ అమ్మాయి అన్నట్టు అమూల్ బేబీనేది లండన్లో చదువుకున్నాడు, వచ్చాడు, లోక జ్ఞానం తక్కువ అతనికి,
హ్మ్. అదే వాళ్ళ విజ్ఞతకే వదిలేస్తున్నాను. హ్మ్. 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 అవును. అంటే అంత పొలిటికల్ కౌంటర్‌లయితే ఇవ్వలేరులే వీళ్ళకిలాగా.
ఇవ్వలేడు అతను.
హ్మ్.
అతను ఫ్రమ్ the beginning అంతే.
హ్మ్.
అందువల్లనే అమ్మాయి ఆట నడుస్తోంది.
హ్మ్.
అమ్మాయి ఫీలింగ్ ఏంటి, ఎట్టాంటోడికి ఎందుకు ఇవ్వాలి, నే ఇక్కడ కడప రాజకీయాలు లాంటోడికి ఎట్టాంటోడు ఎందుకు, నాకు కదా అప్పచెప్పాలంటది.
హ్మ్. హ్మ్.
jagan బాధ ఏంటంటే ఇట్లాంటి వాళ్ళకి అప్పచెప్తే అసలు మటర్లు జరుగుతాయి.
హ్మ్.
కడప మళ్ళీ ఫ్యాక్షనిజం నుంచి బయటపడి చాలా రోజులు అయిపోయింది.
హ్మ్.
చిన్న వాటికే కూడా కొట్టేసుకునేటటువంటి వ్యవహారాల నుంచి కంట్రోల్లోకి తెచ్చారు.
హ్మ్.
ఇప్పుడు కొన్ని గందరగోళపు ఏరియాలు ఉంటాయి, వాటిని గబక్కన కంట్రోల్ చేయలేరు.
హ్మ్. హ్మ్.
ఫ్యాక్షనిజం అనేది రాష్ట్రంలో కంట్రోల్ చేసినోడు ఎవడన్నా ఉంటే రాజశేఖర రెడ్డి మొట్టమొదట, దాన్ని కంటిన్యూ చేసినోడు జగన్మోహన్ రెడ్డి.
హ్మ్. హ్మ్.
మీరు గుర్తుకు తెచ్చుకుంటే చంద్రబాబు టైంలో బోర్డు ఫ్యాక్షన్ మర్డర్లు జరిగినాయి.
హ్మ్.
ఈవెన్ మొన్న రెండు వేల పద్నాలుగు తర్వాత కూడా మూడో నాలుగో ఫ్యాక్షన్ మర్డర్లు జరిగినాయి.
హ్మ్.
జరిగిన ఎందుకని నాయకుడిని చూసి చేస్తూ ఉంటారు.
హ్మ్.
వీళ్ళ మీద ఫ్యాక్షన్ ముద్ర వేయడం వల్ల రాజశేఖర రెడ్డి తన హయాంలో ఫ్యాక్షన్ మర్డర్ జరగకుండా కాపాడుకొచ్చాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
పరిటాల రవి మర్డరే పెద్దది.
హ్మ్. హ్మ్.
ఆ తర్వాతన చాలా సీరియస్ అయ్యి రాజశేఖర రెడ్డి అందరికి వార్నింగ్లు ఇచ్చి చేసుకొచ్చాడు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇతని హయాంలో జగ రాజ చంద్రబాబు టైంలో జరిగిన మర్డర్కి ఇప్పటికీ jagan వెంటాడుతుంది.
హ్మ్.
వందకి తొంభై ఐదు శాతం ఫ్యాక్షన్ కంట్రోల్ చేశారు వీళ్ళిద్దరు.